పడుగుపాడు గ్రామానికి సంబంధించి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ నుంచి బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి ఈరోజు నేషనల్ హైవే వాళ్ళు దారిని మూయడం, ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలగజేయడం జరిగినందువల్ల ఈరోజు గ్రామస్తులంతా కూడా కలిసికట్టుగా ముక్త కంఠంతో మాకు కావాల్సిన, గ్రామస్తులకు కావాల్సినటువంటి హక్కుని సాధించుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఆర్ఎంబి డిఈ గారు వచ్చారు, ఆయనతో కూడా కన్సల్ట్ అయ్యాము. తర్వాత తదుపరి చర్య ఏ విధంగా ఉంటుంది అనేది మేము ఆయన్ని వివరించాము. తర్వాత మేము కలెక్టర్ దగ్గరకు పోతాము, దీని మీద పోరాటం చేస్తాము. ఏ విధంగానైనా ఈ గ్రామానికి ఈ రహదారిని మేము సాధించుకుంటామని కూడా మీకు,
ఈ దారి ఎందుకు మూసేస్తారు?
కానీ మేము దీన్ని ఎలాగైనా దీన్ని సాధించుకుంటాం. కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ గ్రామానికి దారిని ఏర్పాటు చేసుకుంటాం.
పదిహేను గ్రామాలకు దారి
పదిహేను గ్రామాలకు దారి ఇది.
ఎందుకు మూసేస్తున్నారు?
మూసేస్తున్నారు, నేషనల్ హైవే వాళ్ళు మూస్తున్నారు దీన్ని.
ఆ, ఎందుకని ఐడియా?
మ్యాప్లో లేదనే కారణంగా, మ్యాప్లో గ్రామం పేరు లేదనే కారణంగా
కారణం ఏదో మాకు తెలియటం లేదు. వాళ్ళ వాళ్ళ డిజైన్ లో ఇది వాళ్ళ.
దాన్ని ఖండిస్తూ గ్రామం అంతా కలిసి ముక్త కంఠంతో ఇక్కడ దారి ఏర్పడాలని చెప్పి ఉదయం నుంచి ఎండను కూడా లెక్క చేయకుండా ప్రజలు పాల్గొనడం జరిగింది. దానికి స్పందిస్తూ డిఈ ఆర్ఎండ్బి డిఈ గారు వచ్చి హామీ ఇచ్చారు. అది ఏ విధంగా అంటే, ప్రస్తుతం మేము మీ ఈ దారిని వదులు వద ఆపుతున్నాం, మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఒక అర్జీ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడి ఆయన చెప్పిన విధంగా మేము ఈరోజు ఈ ఉద్యమాన్ని విరమించుకున్నాం.